హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం గోంగూర రేపొట్టు చూసి ఇప్పుడు చుక్కకూర రేపొట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం రేపొట్టుని చూడండి ఎలా వేపుకోవాలో ఇలా వేపుకోవాలి. రేపొట్టు అంతా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అదే ఉల్లిపాయలు ముక్కలు తరుక్కొని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత చూడండి పక్కన మనం చుక్కకూర, టమాటో, పచ్చిమిర్చి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఏమంచో ఆనియన్స్ అదే ఉల్లిపాయలుని రేపొట్టు కలిపి చూడండి ఎలా వేగుతుందో, పైకి నూనె తేలేటట్టు వేగాలి. వేగిన తర్వాత చుక్కకూర పక్కన పెట్టుకున్నాం కదా, మనం చుక్కకూర వేసుకోవాలి. చూడండి చుక్కకూర, ఈ ఉల్లిపాయలు, రేపొట్టు కలిపి వేపాలి. చూడండి ఎలా వేగుతున్నాయో, అలా చక్కగా దగ్గరికి వేగాలి. అది ఉత్తినే స్మాష్ అయిపోద్ది, పర్లేదు, మెత్తగా అయిపోతుంది, ప్రాబ్లం ఉండదు. చూడండి ఎలా వేగుతుందో, ఇలా ఎర్రగా అదే మంచి కలర్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేగువాలి. చూడండి ఇలా అన్నీ వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకుంటాం. ఆ రెండు కూడా వీటితో కలిపి వేపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చుక్కకూర రేపొట్టు, మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, అయితే మనం ప్లేట్ పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత కాస్త వేగిన తర్వాత మూత తీసుకోవాలి. మొత్తం మగ్గుతుంది చూడండి, దగ్గరికి మగ్గిన తర్వాత ఇలా ఉంటుంది. చూడండి ఎలా మగ్గిందో. ఇప్పుడు మనం సాల్టు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి ఇలా ఉంటుంది. అప్పుడు వాటర్ వేసుకోవాలి. మొత్తం దగ్గరికి అయిన తర్వాత వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఇది ముందే మనకి మెత్తగా అయిపోతుంది కాబట్టి హై ఫ్లేమ్లో ఉంచితే దగ్గరికి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
వస్తున్నాను.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఇగో రెడీ చుక్కకూర రేపొట్టు.